Welcome to Aadya media. ఇప్పుడు మా స్టూడియోలో ప్రముఖ అనాలిసిస్ట్ కె ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న సమకాలీన రాజకీయంలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఏంటి, రాజకీయ నాయకుల వ్యవహారం ఏంటి, ఇప్పుడు ఆయన ద్వారా మనం తెలుసుకుందాం. అయినా సార్, బీజేపీ వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. రెండు వేల పద్నాలుగులో జనం ఓట్లతో గెలిచారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి నూట డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలని పన్నెండు వేల ఐదు వందల పదిహేను కోట్లతో కొని ఎనిమిది ప్రభుత్వాలను కూల్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీరన్నట్టు ప్రజల మన్ననలతో బీజేపీ ప్రభుత్వం వచ్చిందన్న ఒక అపోహ క్రియేట్ చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి. ఎందుకంటే యాంటీ ఇంకంబెన్సీ ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఆల్టర్నేటివ్ పొలిటిక్స్లో పొలిటిక్స్లో బీజేపీ ఎమర్జ్ అవ్వడం అది వాస్తవానికి దగ్గరగా ఉంది. తర్వాత ఏంటంటే కొత్త తరహా గుజరాత్ మోడలు, తర్వాత నరేంద్ర మోడీ యొక్క గుజరాత్ని ఒక డిఫరెంట్ వైబ్రేషన్స్తో త్రీ డైమెన్షన్స్లో ఇండియాని ఎలా ఫ్లరిష్ చేస్తారు, నెక్స్ట్ భారతీయత, ఇలాంటి కొత్త పందా తీసుకొచ్చి ఆనాటి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ నుంచి చూస్తున్నాం. చూస్తుంటే వాస్తవానికి ఏమైనా దగ్గరగా ఉందా అంటే గతంలో ఈ డెబ్బై సంవత్సరాల స్వతంత్రంలో ఏ ప్రధానమంత్రి చేయని వినూత్న పందాలో ఓన్లీ ఆర్థిక భారాన్ని, పెనుభారాన్ని దేశం నెత్తి మీద పెట్టి ఆనాటి ప్రభుత్వాలన్నీ కలిపి నలభై తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు అప్పు చేస్తే ఈయన లక్ష నలభై తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి ఒక లక్ష కోట్లు అతీతంగా అప్పు భారాన్ని పెంచిన ఈ ప్రధానమంత్రి.
ఓకే ఓకే ఓకే
ఏదో మనం పూర్వకాలంలో చూడండి, అశ్వమేధం ఏకం చేస్తే నా గుర్రం ఎంత దూరం వెళ్తుందో అంత దూరం నా ప్రభుత్వమే, ఎక్కడైనా ఎవరైనా నన్ను ఎదిరిస్తే ఆ రాజ్యాన్ని నేను కాంకర్ చేస్తానన్న నేపథ్యంలో వాళ్ళు ఉన్న పద పదవులన్నింటినీ వాళ్ళే కైంకర్యం చేసుకుంటూ దానికి ప్రజాస్వామ్యానికి ఎలా విఘాతం కలుగు చేస్తున్నారు అన్న దానికి ఒక ఉదాహరణ ఏంటంటే నిన్న కాక మన కేజ్రీవాల్ గారికి జరిగిన ఒక
అవును అవును, ఢిల్లీలో జరిగిన ఇన్సిడెంట్
ఆయన floor of the house majority ఉండి కూడా మళ్ళీ ఫ్లోర్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవశ్య ఆవశ్యకత తెలియజెప్తుంది.
పరిస్థితులు. అవును
సో ఇట్లా ఉత్తర మన ఈస్ట్ సైడ్ కనుక ఈశాన్య రాష్ట్రాలను ఒకసారి నిశ్చితంగా పరిగణిస్తే ఒకే ఒక్క ఎమ్మెల్యే సీట్ కాంకర్ చేసుకుని అక్కడ ఏకంగా ప్రభుత్వాన్ని స్థాపించడం అసలు నభూతో నా భవిష్యత్.
అవును
అండ్ మనం నిన్నటిదాకా గోవాలో జరిగిన ఒక దాష్టికాన్ని చూసుకుంటే ఇద్దరు ఎం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి బీజేపీలో జాయిన్ అవుతూ నేను రాత్రి మాకు భగవత్ సాక్షాత్కారం అయింది, భగవంతుడు ఇచ్చిన డెసిషన్కి మేము వాళ్ళ బీజేపీలో ప్రభావితం జాయిన్ అవుతుంటే నాకు తెలిసి ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపిస్తున్న భగవంతులు ఇద్దరు ఇద్దరు, ఒకటి ఈడీ ఒకటి సిబిఐ.
అవును అవును
సో వీళ్ళిద్దరితోనూ అంటే ప్రభుత్వ వ్యవస్థలతోనూ ఇండిపెండెంట్ బాడీస్ని వాళ్ళు according to their convenience utilize చేసుకుంటూ ఇవాళ ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగు చేసుకుంటూ అన్ని రాష్ట్రాలు మా వశంలోనే ఉన్నాయనుకుని ఈ జిఎస్టీ త్రూగా మొత్తం దేశ ఆర్థిక వనరులన్నింటినీ వాళ్ళ యధాన పెట్టుకుని వాళ్ళు ఏ విధంగా దేశ రాజకీయాన్ని ఫెడరల్ సిస్టమ్కి ఎలా విఘాతం కలిగిస్తారో సోదాహరణంగా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఓకే. చాలా వరకు ఈడీ సపోర్టే చేస్తుంది సార్ ఎక్కువ.
అదేనండి, ఒకప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ సక్సెస్ చూసుకుంటే నైంటీ సెవెన్ పర్సెంట్ సక్సెస్ ఉండి త్రీ పర్సెంట్ ఫెయిల్యూర్ ఉంది.
అవును
అది రివర్స్లో ముప్పై వేలు పైచీలకు కేసులు పెట్టుకుని వాళ్ళు three percent success ninety seven percent failure model చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఇప్పుడు ఏది లేదు, ఎంత లేదు, డబ్బులు లేవు అంటూనే నాలుగు వేల ఆరు వందల కోట్లు ఓన్లీ మహారాష్ట్రకే ఖర్చు పెట్టారండి.
ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఏ రాష్ట్రానికి ఎలక్షన్స్ ఉంటే ఆ రాష్ట్రం తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని కోల్దీసిన వెంటనే ఇమీడియట్గా ఒక ఒక పంపింగ్ మోడ్యూల్తో ఒక డబ్బుల్ని అక్కడ సుస్థిర అస్థిరపరచడానికి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తూ ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ కూలిపోయిన తర్వాత నాలుగు వేల ఆరు వందల కోట్లు అక్కడ సంక్షేమ పథకానికి మహారాష్ట్రకి ఇస్తున్నాం అంటే హాస్యాస్పదంగానే ఉంటుంది.
ఇప్పుడు అంటే మనీ ఇస్తుందో అదానీ వాళ్ళ చేతిలో లేవంటారా హ్యాండ్?
ఇక్కడ సాధారణంగా మనం దేశంలో కొన్ని ప్రభుత్వాలు చూసాం. గతంలో ఒక విపి సింగ్ లాంటి ఒక దాష్టికం చేసిన ఒక దేశ గవర్నమెంట్ని చూసిన తర్వాత సబ్సిక్వెంట్లో మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో పివి నరసింహరావు గారు సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఆ స్థిర ప్రభుత్వాన్ని సుస్థిరం చేస్తూ దేశ ఆర్థిక విధానాన్ని మలుపు తిప్పిన విధానం చూసుకుంటే ఇవాళ మీరు నేను పట్ల అన్నం తిని సుఖశాంతులతో ఉన్నామంటే ఆ మహనీయుడు పెట్టిన భిక్ష కింద అభివర్ణిస్తూ ఇవాళ ఒక డిమానిటైజేషన్, ఆర్థిక విధానానికి అతి అతిగతి లేకుండా, ఆర్థిక పరమైన అంశాలతో ఒక ఏ విధమైన అవగాహన లేకుండా ఆర్థిక వ్యవస్థని నిర్వీర్యం చేసుకుంటూ ఒక బ్యాంకింగ్ వ్యవస్థని, పొదుపు వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తూ రేపు అనే రోజులు లేకుండా ఇవాళ అనే రోజుతో సస్టైన్ అవుతూ ఇవాళ దేశంలో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో మోడీ యొక్క విధానాలు ఎక్కడో ప్రభావితం చేస్తున్నట్టుగా పోర్ట్రేట్ చేస్తూ బిల్డప్ చేస్తూ ఎన్నాళ్ళు నటిస్తారు?
అవును, హాయిగా ఉన్నాం. అవును అవును ఓకే.
ఎనిమిదిన్నర సంవత్సరాలు పొద్దుంది. ఇవాళ దేశం ఒక్కడుగు ముందుకెళ్ళిందంటే నా చిన్నప్పుడు ఉన్న భాక్రానంగల్ ఆనకట్ట, నాగార్జున సాగర్ ఆనకట్ట తప్ప బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అన్న మాటే లేకుండా నిన్న కాక మొన్న పోలవరం డెబ్బై రెండు శాతం కంప్లీట్ చేసుకున్న పోలవరానికి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉన్న నేపథ్యాన్ని తరలిపుతూ వీళ్ళని వాళ్ళు వాళ్ళ వీళ్ళు ప్రాంతీయ కలహాల్లాగా ప్రాంతీయ పార్టీలు రెండు కొట్టుకుంటుంటే అక్కడ కూర్చుని పెద్దల పాత్ర పోషిస్తూ ఈ ఎపెక్స్ బాడీ మీటింగ్లో కంక్లూజన్ రిమార్క్స్ అనేవి లేకుండా ఎన్నాళ్ళు ఈ దాష్టికం చూసుకుంటే కేవలం కాలయాపన అన్న కార్యక్రమంతో ఈ ఎనిమిదిన్నర సంవత్సరాలు నడుచుకొస్తున్న ఈ ప్రభుత్వాలకి మీరు ఎన్ని చెప్పినా ఆర్థిక విధానం, సుస్థిర ఆర్థిక విధానం, ఆర్థిక రెవెన్యూని లోట్లను భర్తీ చేసే విధానాన్ని, ఆర్థిక పరిపుష్టిని సంపాదించే భారతావని చూసిన ఈ డెబ్బై సంవత్సరాల్లో కేవలం మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శిస్తూ నాలుగు విద్యుత్ దీపాలంకరణలతో డెబ్బై సంవత్సరాల స్వతంత్రానికి సెలబ్రేషన్స్ చేస్తూ రాబోయే రోజుల్లో దేశం అభివృద్ధి చెందిందంటే ఆనాటి అదాని అంబానీ గారు, అదానీ గారు అదాని పెడుతున్న ఈ దేశంలో అప్పుడున్న అద్వానీ గారు ఇండియా is shining అన్న పదానికి ఎప్పుడైతే వాళ్ళకి షైనింగ్ అన్నమాట దేవుడు షైన్ అవ్వే పరిస్థితి కూడా లేని తరుణాన్ని ఎలా శిక్షించబడిందో రెండు స్థానాలతో అదే పునరావృతం కాబోతుందని అది దగ్గరలో చెప్పొచ్చు.
ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. అవును అవును, అసలు పట్టించుకోవడం మానేశారు కదండి. అవును అవును అవును. ఇప్పుడు ఒకప్పుడు ఓటుని ఓటుతోనే గెలిచేవాళ్ళు, ఇప్పుడు నోటుతో గెలుస్తున్నారు. ఇది జనాలకు అర్థం కావట్లేదు అంటారా?
ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని కార్పొరేట్ మోడల్లో మార్చిన తర్వాత కార్పొరేట్ స్టైల్లో ఈ ప్రజాస్వామ్య విధ్వంసకుడు ఈ ప్రశాంత్ కిషోర్ చేసే దాష్టికానికి ప్రతిదానికి కొంత వ్యాలిడిటీ ఉంటుందండి ఏ ప్రోడక్ట్ కానీ. ఈ టూ టర్మ్స్లో అది ఎక్స్పైర్ అయిపోతుంది.
అవును,
ఈ ఎక్స్పైర్ అయ్యే లోపుగా దేశానికి జరిగే దాష్టికాన్ని ఎవరు అడ్రస్ చేస్తారంటే ఇవాళ మనకి ఎవరు అతిగతి లేదు. దానికి ఇవాళ రాహుల్ భారత్ జోడో యాత్రతో ఒక డిఫరెంట్ వైబ్రేషన్స్ క్రియేట్ అవగానే కలుగులో ఉన్న ఎలకల్లో ఒకటి తర్వాత ఒకటి ఎలా ఒక్కొక్కరు బయటికి ఎలా వస్తారో చూడండి.
బయటకు వచ్చేస్తూ ఉన్నారు.
అలాగే ప్రశాంత్ కిషోర్ చేతులు దులుపుకుని నిలబడుతున్న విధానం చూడండి.
అవును,
అతి దగ్గరలో మోడీ అదానీ గారు చేయబోయే డిఫరెంట్ పంథా రాజకీయాలకు ఎలా తరలేకపోతారో చూస్తూ ఉంటాం.
మొన్న కూడా ఏదో మన అతను కూడా పాదయాత్ర చేస్తున్నారు కదా ప్రశాంత్ కిషోర్ గారు, ఆయన కూడా అన్నారు లేదు కాంగ్రెస్కు కొంచెం సపోర్ట్ చేసి ఉంటే పోయేది అని. ఏ ఉద్దేశంతో ఉంటారంటారు?
ఏ ఉద్దేశం అండి, అమ్మ పుట్టిన మేనమామకెరకని దేశం ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు సుభిక్షంగా ఉంది.
ఓకే.
నూట ముప్పై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ యొక్క వైభోగం గురించి తెలియని వాళ్ళు, తెలుసుకునే వాళ్ళు, ఏది పడితే అది గాంధీని స్వచ్ఛ భారత్కి బ్రాండ్ అంబాసిడర్లకు చీపురు పెట్టి ఓ గాంధీ బొమ్మ పైకానం ముందు పెట్టినంత మాత్రాన ఆయన ఔన్నత్యం ఎవరో తగ్గిద్దాం అనుకుంటే, లేకపోతే లేని పటేల్ గారిని ఏళ్ళ భుజాల మీద పెట్టుకుని దేశ నాయకుడి కింద చిత్రీకరించబడి ఏదో గుజరాత్లో పుట్టిన పాపానికి వీలేదో ఆయన సృష్టికర్తలా ప్రవర్తిస్తుంటే, భారత స్వతంత్రంలో ఒక్కొక్క నాయకుడి యొక్క ఔన్నత్యం ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును అవును
వాళ్ళకి శ్యామప్రసాద్ ముఖర్జీ ఔన్నత్యమే తెలియకుండా, ఆయన ఎక్కడి నుంచి పుట్టాడో ఆయన పొలాలేవో తెలియకుండా, ఆయన ఇవ్వలేదో డిఫరెంట్ పందాలో కాంగ్రెస్ వ్యతిరేకవాదిలేగా కాశ్మీర్ సంస్థ విలీనం విషయంలో ఇవాళ కూడా మాట మంతి లేకుండా ఇక్కడ హైదరాబాద్ విలీనం ఇస్తే దాని విమోచన దినం జరుపుకోవడానికి జెండాలు ఎగరడానికి కూడా శ్రద్ధ.
అవును.
దేశ స్వతంత్రంలో ప్రతి ఒక్కడు ఒక పాత్రని వాళ్ళు పరివర్తన చెందిన విధానంలో మనోభావాలు వ్యతిరేకిస్తూ వాళ్ళ యొక్క పరిరక్షణార్థం ఆవిర్భవించిన పార్టీల యొక్క భావజాలాలు ఎలా ఉంటాయో ప్రజలకు అర్థమవుతుంది.
ఇప్పుడు రీసెంట్
గాడ్సే చంపిన విధానాన్ని నెత్తినేసుకుని మానేతుడు మహాత్ముడిని పక్కదారి పట్టించుకుంటే అన్నా సస్టైన్ అవుతారు. ఇవాళ వంద రూపాయల నోటు మీద ఒకడు ఎవడో చెప్పిన దానికి ఆయన బొమ్మ తీసేసినంత మాత్రాన, లేదంటే స్వతంత్రం తెచ్చిన జాతీయ పతాకం అభివర్ణిస్తున్న గాంధీ మహాత్ముడిని చిన్న చూపు చూస్తూ వీళ్ళు స్వచ్ఛ భారత్ బ్రాండ్ అంబాసిడర్ చేసినంత మాత్రాన స్వతంత్ర పోరాటాన్ని ఎవరూ మర్చిపోలేరు కదా.
అవును
ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర నుంచి దాని మూలాలని, దాని దీని ఆవశ్యకతని బయటకు తీసుకొస్తూ ఇవాళ భగత్ సింగ్ని, సర్దార్ పటేల్ని లైమ్ లైట్లోకి తీసుకొచ్చినంత మాత్రాన దేశ స్వాతంత్ర ఔన్నత్యాన్ని ఎవరు మర్చిపోతారు అనుకుని దాన్ని అనుభవిస్తూ వీళ్ళు అనుభవిస్తున్న రాజకీయాలకు ప్రతి ఒక్కరు అదే పరిభాష కింద మారుతారు అనుకుంటే కేవలం తాత్కాలికంగా ఉంటుంది.
మర్చిపోలేరు. అవును
చరిత్రను ఎవరు మార్చలేరండి.
అవును ఎప్పటికి మారదలేటారు.
చరిత్ర చరిత్ర రూపంలో చదివినంత మాత్రం దానికి మీ ఇష్టం వచ్చినట్టు రామాయణ విషవృక్షం కథలు చదువుకుని ఒరిజినల్ రామాయణానికి డీవియేషన్స్ వచ్చినట్టు మాట్లాడితే ఒరిజినల్ రామాయణం ఎప్పుడు వాల్మీకి రాసిన రామాయణం ఎలా ఉంటుందో అలాగే భారత స్వతంత్రంలో స్వతంత్ర దేశ చరిత్ర అనేది ఈ నూట ముప్పై ఏడు సంవత్సరాల కాంగ్రెస్ లెగసీ త్రూగా ఇవాళ అది ఇందిరా కాంగ్రెస్ కింద ఆవిర్భవించి పరివర్తన చెందిన విషయం మాట దేవుడి కానీ ఒరిజినల్ కాంగ్రెస్ నేపథ్యం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కాంగ్రెస్ దాని ఆవశ్యకత అండ్ ఇవాళ కాంగ్రెస్ పోరాటం స్వతంత్ర సమరంలో end of the day how we got the we conquer the nation as independent అన్నది ప్రజలందరికీ తెలుసు.
అవును అది రామాయణ రామాయణే ఉంటుంది. ఓకే.
అయితే ఇవాళ చేసే దాష్టికానికి అతి దగ్గరలో తెరలేపబడుతుంది, తెర ముగించబడుతుందని మాత్రం గ్యారంటీగా చెప్పొచ్చు.
ఇప్పుడు రీసెంట్గా మునుగోడులో కూడా రెండు వందల కోట్లది కూడా వచ్చింది, బీజేపీ వాళ్ళు కొనడానికి వచ్చారు అని. అది నిజమంటారా లేకపోతే ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళు చేసింది ఇది అంటారా?
ఎవరు నిజం ఎవరు అబద్ధం ఇవాళ దగ్గరలో వెండి తెర మీద చూపబడతారు. ప్రజలకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ రోజు రేవంత్ రెడ్డి విషయంలో డబ్బులు అయితే ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేశారో అది ఖచ్చితంగా సిబిఐ సిఐడికి లీడ్ అయ్యే కార్యక్రమం కాకుండా అది ఈడీ పరిధిలోకి వస్తాయని చెప్పి రేవంత్ రెడ్డి గారి విషయంలో పక్కదారి పట్టిస్తూ కోర్టుల త్రూగా నడుస్తున్న ఇది చూస్తున్న తర్వాత వాళ్ళు తెలంగాణలో అదే డబ్బులు మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తే అదే పునరావృతం అవుతుంది, దానిలో అవుట్కమ్ లేదు కదా.
అవును, స్టీవెన్ వాళ్ళు ఓకే. అవును
వాళ్ళు దేశ రాజకీయంలో కుదుపు కుదిపే కార్యక్రమం తెరలేపబడింది.
అవును
రెండు రోజులు ఆగండి, ఎలక్షన్ అయిన తర్వాత ఢిల్లీలో ప్రెస్ మీట్ ఉంటుంది. కేసీఆర్ గారు అంత నిమ్మక నీరెత్తినట్టు కూర్చునే కాదు, అందరూ అది టీఆర్ఎస్ పార్టీ కింద దాన్ని పోర్ట్రేట్ చేసుకుని చూస్తున్నారు.
అవును.
అది పరివర్తన చెందిన బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
దేశ రాజకీయాలు శాసించే స్థాయికి ఆయన వెళ్ళాలంటే దేశ రాజకీయాల్లో ఇవాళ చేస్తున్న దాష్టికలు ప్రజల ముందు ఎండగట్టబడాలి.
అవును.
అలాంటి దానికి తెగలేకపోతాడేమో, చూద్దాం, వేచి చూద్దాం. రెండు రోజుల్లో ఏముంది, ఎంత దాకా తినబోతు రుచి ఎందుకు?
కరెక్ట్.
నాలుగు రోజులు బట్టి ఉత్కంఠ లేపుతుంది. ఇవాళ ప్రెస్ మీటా, రేపు ప్రెస్ మీటా, పదకొండు గంటలుగా, రాత్రి ఏడుకా, తెల్లారా, ఎల్లుండా, ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ ముందా అన్న దాంట్లో ఖచ్చితంగా సమాధానం వస్తుంది.
అవును
ముందేమనుకున్నారు అందరూ ఏమి కాదనుకుంటే జ్యుడిషియల్ కస్టడీకి పంపించబడిన బైరాగోలను చూసాం కదా, అక్కడి నుంచి ఏం జరుగుతుందో రెండు రోజుల్లో తేటతెల్లం అవుతుంది, వేచి చూడండి.
అవును అవును కరెక్టే. ఇప్పుడు మునుగోడులో పోటీ బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఉన్నారు. అసలు మెయిన్ పోటీ ఎవరి మధ్యలో ఉంటుంది అంటారు?
ఎవరు గెలిచినా రెండు మూడు వేల ఓట్లు మించి ఎవరు గెలవలేరు.
ఓకే.
మొన్నటిదాకా సీన్లో ఉన్న బీజేపీ వాళ్ళు థర్డ్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆక్రందన మొదలైంది. ఆ అమ్మాయి ఆడపిల్ల పాలవైశ్రవంతి వాళ్ళ నాన్నగారి యొక్క ఔన్నత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
పాలవాయి స్రవంతి.
ప్రజల హృదయాలను గ్రహించుకోగానే వీళ్ళు లేనిపోని గాబరా పడి చేసిన ఒక దాష్టికం రెండు రోజుల్లో తేటతెల్లం అవుతుంది.
Okay.
It's going to be the T R S versus Congress, T R S Congress B J P triangle fight అని చూస్తే తినబోతులు వచ్చేందుకు రేపు మూడో తారీఖు ఎలక్షన్, తెల్లారితే ఎలక్షన్, రెండు రోజుల్లో ఫలితాలు, లేకపోతే తమిళనాడు తరహాలుగా ఫలితాలు వితహల్డా.
రేపు చాలా తెలుసు. ఓకే ఓకే రావచ్చు అంటారా తమిళనాడు ఫలితాలు మళ్ళీ?
సో ఈ రెండింటిలో ఏదో ఒకటి తేడాలు ఖచ్చితంగా తమిళనాడు తరహా రాజకీయాలే ఇక్కడ జరగబోతున్నాయి అతి దగ్గరలో. ఈ ఫలితాన్ని ఆపినా ఆశ్చర్యపడకండి, ఎందుకంటే ఇది number two place is going to be the vital role.
ఓ
ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి పాదయాత్రతో కాంగ్రెస్ డిఫరెంట్ వైబ్రేషన్స్ సంతరించుకుంది, చాలా తేడా వచ్చింది.
ఓకే. అవును, చాలా తేడా వచ్చింది మొత్తం.
ఆ తేడాన్ని నిలువరించుకోకుండా వాళ్ళు ఆవేశపూరిత కార్యక్రమాలకు వెళ్తే బీజేపీ ఆల్రెడీ నాగార్జున సాగర్లో తిన్న చావు దెబ్బని మునుగోడులో కూడా అదే చావు దెబ్బ రూపంలో ఒకవేళ ప్రతిబింబించబడితే ఖచ్చితంగా
అవును అవును ఎఫెక్ట్ ఉంటుందండి, పక్కా ఉంటుంది కదండి. ఆ కోమటిరెడ్డి బ్రదర్స్ చేసిన ఎఫెక్ట్ మాత్రం తప్పకుండా ఉంటుంది అది.
గ్యారంటీగా ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది.
Sir thank you sir, thank you very much.